సిజేఏసి పంతం మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi దైవాశీస్సులు తెలియచేస్తున్నాను. ఈ వీడియోను చూడటానికి, ఈ వీడియోలో ఉన్న విషయాలను తెలుసుకోవడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ వీడియోని మాట్లాడటానికి ముఖ్య కారణం, బంగ్లాదేశ్లో మరి దీపు చంద్ర దాస్ అనే యువకుణ్ణి అతి కిరాతకముగా రాక్షసుల్లాగా చంపటం చాలా బాధ అనిపించింది. మరి హైందవ సహోదరుణ్ణి ఆ విధంగా చంపటం తీవ్ర మనస్తాపానికి మేము గురయ్యాం. విద్యార్థి నాయకుడు షరీఫ్ ఉస్మాన్ హదీపై దాడి జరిగిన నేపథ్యం వద్ద నుండి ఆ బంగ్లాదేశ్లో విస్తృతంగా అశాంతి నెలకొంది. దైవ దూషణలు చేశాడనే కారణంతో ఎలాంటి ఆధారాలు లేకపోయినా, అవి వాస్తవం కాకపోయినా, ఒక మెజారిటీ అనే దుర అహంకారంతో ఆ దుర్మార్గులు నా హైందవ సహోదరుడి మీద దాడి చేసి కిరాతకంగా చంపి వారి యొక్క మెజారిటీ దుర్మార్గపు దుష్టత్వాన్ని చాటుకున్నారు. దీనిని Christian Joint Action Committee C J A C నుండి ఒక క్రైస్తవుడిగా, ఒక భారతీయుడిగా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము దీనిని. ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియచేస్తున్నాం. ఈ దీపు చంద్రదాస్ అనే వ్యక్తి స్క్వైర్ మాస్టర్ బరీ ఏరియాలో బాలుకా మైమన్ సింగ్ అనే బంగ్లాదేశ్లో నివాసం ఉంటూ ఒక ఫ్యాక్టరీలో జాబ్ చేస్తున్నట్లు మనం వార్తా కథనాలను వింటున్నాం, చూసాం. ఈ దుర్ఘటన, ఈ దుర్మార్గపు సంఘటన డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున రాత్రి సుమారు తొమ్మిది గంటలకు జరిగింది. ఇది వైలెన్స్ లైన్చింగ్లో అటాక్ చేయటం అనేది చాలా బాధాకరం. మరి సుమారు ఒక నూట నలభై మంది నుండి నూట యాభై మంది ఈ అల్లరి మూక దుర్మార్గంగా వ్యవహరించి దాడి చేసి చంపడం అనేది ఒక భారతీయుడిగా చాలా బాధపడుతున్నాను. ఇదేనా మీ మతం నేర్పింది?
మతం అంటే మారణ హోమాలు చేయటమా? తోటి వ్యక్తులను చంపటమా? ఈ దేశంలో మేము మెజారిటీగా ఉన్నాం కాబట్టి మైనారిటీలుగా ఉన్నవారు ఒక్క మాట కూడా మాట్లాడటానికి వీలు లేదని వ్యవహరించటమేనా మీ నీచ నికృష్ట తత్వము? ఈ విషయమై భారతదేశంలో ఉన్న ముస్లిం సహోదరులు స్పందించాలి, ముస్లిం సహోదరుల మీడియా ఖండించాలి. అలాగే ముస్లిం సహోదరులు మన ఇండియాలో ఉన్న వారికి బంగ్లాదేశ్, ఇతర దేశాల్లో వారి బంధువులు ఉంటారు, వారితో ఈ విషయాలు తెలియజేసి తీవ్రంగా ఖండించి ఇలాంటి దుర్మార్గపు దుశ్చర్యలు ఇంకెన్నడూ జరగకుండా నా భారతదేశంలో ఉన్న ముస్లిం సహోదరులు తీవ్రంగా ప్రతిఘటించే విధముగా వారి గళాన్నిప్పాలని కూడా మేము భారతీయుడిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది చాలా బాధాకరం, ఇది చాలా దుర్మార్గం. ఎంత దుర్మార్గం అండి, ఎంత దుర్మార్గం. చూసారా, చిత్రహింసలు పెట్టారు, కొట్టారు, బట్టలు తీసి కొట్టారు. ఇంకా వారికి కోపం చల్లారక అక్కడ చెట్టుకు వేలాడదీసి పెట్రోల్ పోసి తగలబెట్టడం ఈ మానవ మృగాల్ని దేనితో పోలవాలి? దేనితో పోలవాలి? అదే ఆ బంగ్లాదేశ్లో ఉన్న తోటి ముస్లిం సహోదరులు చంపగలరా? అలాగా చంపి బ్రతకగలరా ఆ దుర్మార్గులు? కేవలం మెజారిటీ అనే అహంకారంతో ఈ నీచపు దుర్మార్గానికి వారు ఎగబడుతున్నారు. ఒక బంగ్లాదేశ్ అనే కాదండి, ఈ ప్రపంచంలో మెజారిటీ పీపుల్ ఏ మతానికి సంబంధించిన ఉంటే ఆ మెజారిటీలో ఉన్న వారందరూ కూడా మైనారిటీల మీద పడి ఇలాంటి దుర్మార్గాలకి ఎగబడుతున్నారు, ఇలాంటి దుశ్చర్యలు చేస్తున్నారు. ఇలాంటి విషయాల మీద ఐక్యరాజ్య సమితి స్పందించి కఠినమైన చర్యలకు ఒక కార్యాచరణ చేయాలి. ఐక్యరాజ్య సమితి వద్ద కొంత బెటాలియన్లు ఉంచుకోవాలి. బెటాలియన్లు ఉంచుకొని ఇలాంటి దుర్మార్గపు దుశ్చర్యలు ఎక్కడ జరిగినా ఐక్యరాజ్య సమితి అండర్లో ఉండే బెటాలియన్లు వెళ్ళి వాళ్ళని కంట్రోల్ చేసే విధంగా కూడా ఐక్యరాజ్య సమితి ఒక ఒక కార్యాచరణ చేయాలి. చాలా బాధాకరం అండి. ఇప్పుడు ఆ యవనస్తుడు చనిపోయాడు, ఏమొచ్చింది వాళ్ళకి? ఏమొచ్చింది? జాతి అహంకారము, జనాభా అహంకారము, మత అహంకారము. ఇదేనా ఖురాన్ గ్రంథం నేర్పింది? ఇవేనా ఇస్లాం సాహిత్యం నేర్పింది? మతము పేరట చంపే ఏ వ్యక్తి అయినా వాడు దుర్మార్గుడే. అలా చెప్ప అలా చంపండి అని చెప్పిన వ్యక్తి దేవుడు కాదు, దేవుడు కాదు, వాళ్ళు దెయ్యాలే. ఇతరులను చంపాలని రాసుకున్న గ్రంథాలే ఉన్నా అన్యాయం.